హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. కార్తీక్ దీపల సత్యనారాయణ వ్రతానికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి కదా. దీప అలా హ్యాపీగా ఇంటికి వచ్చిన చుట్టాలు బంధువులతో మాట్లాడుతూ ఉంటుంది. దాసు, శ్రీధర్, జ్యోత్స్న, పారిజాతం అందరూ ఇంటికి వస్తారు. ఇంకా దాసు అయితే అలా కాంచనతో మాట్లాడుతూ ఉంటాడు. పారిజాతం ఇంకా అలా అన్ని పనులు చేస్తూ ఉంటుంది. జ్యోత్స్న దీప బంధువులతో మాట్లాడడం చూసి దీప మెడలో ఉన్న తన అమ్మమ్మ తాళిని చూసి చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. ఇది నా మెడలో పడాల్సిన తాళి, కానీ దేవుడు ఎంత విచిత్రంగా చేశాడు. ఇది అసలైన వారసురాలని నాకు తప్ప ఎవ్వరికీ తెలీదు. అలాంటిది దీని మెడలో అమ్మమ్మ తాళి పడేలా చేశారు. గాడ్ is great అని కోపంగా చూస్తూ ఉంటుంది జ్యోత్స్న. పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వచ్చి, ఏంటే దానివైపు అలా చూస్తున్నావు అని అడుగుతుంది. గ్రాని, పైకి మాట్లాడుతున్నా, లోపల మాత్రం చాలా ఇరిటేటింగ్గా ఉంది, లావా పొంగుతున్నట్టు ఉంది. ఆ తాళిని, అమ్మమ్మ తాళిని ఆ దీప మెడలో చూస్తుంటే కోపం కట్టలు తెంచుకుంటుంది అని అంటుంది జ్యోత్స్న. చూడు, ప్రతి కుక్కకి ఒక రోజు వస్తుంది అని ఒక పెద్ద సామెత ఉంది. అలా దీపకి ఒక రోజు వచ్చిందనుకో, నీకు ఒక రోజు వస్తుంది అని అంటుంది పారిజాతం. గ్రానీ అని అంటుంది జ్యోత్స్న. ఆ అయ్యో టంగ్ స్లిప్ అయ్యి అన్నాను లేవే. సరే సరే అదంతా పక్కన పెట్టు, మనం ఎందుకు ఇక్కడ ఇంత హడావిడి చేస్తున్నామో పాపం తెలియక అందరూ మాట్లాడుకుంటున్నారు. కానీ వ్రతాన్ని చెడగొట్టడానికే మనం వచ్చామని కేవలం మనకు మాత్రమే తెలుసు కదా. కాబట్టి పెళ్ళి ప్రశాంతంగా జరిగిపోయింది, వ్రతం మాత్రం ప్రశాంతంగా జరగకూడదు, నేను గమనించేది అదే అని చెప్పి ఇంకా పారిజాతం అలా జ్యోత్స్నను తీసుకొని పక్కకి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా దశరథ్ శివన్నారాయణ కార్లో వెయిట్ చేస్తూ ఉంటారు. దశరథ్, ఖచ్చితంగా సుమిత్ర వస్తుందా అని అడుగుతారు. నాన్న, నేను చెప్పాల్సిన రీతిలో సుమిత్రకి చెప్పాను, తను వస్తుందనే అనుకుంటున్నాను, అందుకే ఐదు నిమిషాలు కార్లో ఉంటానని చెప్పాను, వస్తుందనే ఆశపడుతున్నాను అని అంటారు దశరథ్. ఇంకప్పుడే కరెక్ట్గా సుమిత్ర ఇంకలా కార్ దగ్గరికి వస్తుంది. చూడండి, నేను ఎప్పుడూ మీ మాట విని మీ మాట కట్టుబడే ఉండే భార్యగానే చరిత్రలో నిలి నిలబడాలి అనుకుంటున్నాను, నిలిచిపోవాలి అనుకుంటున్నాను. కాబట్టి నా మనసు చంపుకొని నాకు ఇష్టం లేకపోయినా మీ మాటని నేను నిలబెడతాను అని చెప్పి ఇంకలా కారు ఎక్కుతారనమాట.
సుమిత్ర. ఇంకా దశరథ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సుమిత్ర, భవిష్యత్తులో ఒక రోజు వస్తుంది, ఖచ్చితంగా నువ్వప్పుడు అప్పుడు అనుకుంటావు మా ఆయన ఏది చెప్పినా బాగా ఆలోచించి చెప్తారు, ఆయన మంచి పనే చేశారు అని నీకు అర్థమవుతుంది, సరేనా అని అంటారు దశరథ్. ఇంకా సుమిత్ర సైలెంట్గా ఉంటుంది. ఆయన మావయ్య బాధపడకూడదని వస్తున్నాను, కానీ ఆ దీపపై నేను ఎలా అయినా పగ సాధించాలని మనసులో అనుకుంటుంది సుమిత్ర. ఇది ఇలా ఉండగా కార్తీక్ దాసు దగ్గరికి వస్తారు. ఎలా ఉన్నారు మావయ్య అని అడుగుతారు. నేను బాగున్నాను కార్తీక్, నువ్వు చాలా సంతోషంగా ఉన్నావని అనుకుంటున్నాను. ఎందుకంటే నువ్వు వాళ్ళ చేతుల మీదుగా నీ పెళ్ళిని జరిపించుకున్నావు, నిజంగా నువ్వు సామాన్యుడివి కాదు అని అంటారు దాసు. మావయ్య, అనుకున్న దాంట్లో ఏముంది, ఏదైనా గట్టిగా సంకల్పించుకుంటే ఖచ్చితంగా జరిగి తీరుతుందని చిన్నప్పటి నుండి నాకు తాతయ్య చెప్పారు, ఆ మాటలనే ఫాలో అవుతున్నాను అని ఇంకలా కార్తీక్ దాసుతో మాట్లాడుతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా కారు వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. ఇంకా అలా చూసేసరికి శివన్నారాయణ, దశరథ్, సుమిత్ర ఇంటికి వస్తారు. సుమిత్ర కూడా వచ్చినందుకు దీప చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా జ్యోత్స్న పారిజాతం, ఇదేంటి సుజాత రానని చెప్పింది, బాగానే వచ్చింది అని చెప్పి ఇంకా అలా చూస్తూ ఉంటుంది పారిజాతం. ఇంకా అలా లోపలికి వచ్చిన తర్వాత మండపాన్నంతా రెడీ చేసేసాక ఇంకా భార్యాభర్తలుగా దీప కార్తీక్ ఇద్దరు వ్రతంలో కూర్చుంటారు. ఇంకా సత్యనారాయణ వ్రతం అయితే స్టార్ట్ అవుతుంది. జ్యోత్స్న వాళ్ళిద్దరి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటే దాసు జ్యోత్స్నని గమనిస్తూ ఉంటారు. ఇంకా జ్యోత్స్న అలా మొహాన్ని పక్కకు తిప్పుకుంటుంది. అప్పుడే కరెక్ట్గా పారిజాతం, చూడు ఇప్పుడు ఖచ్చితంగా వ్రతం ఆపడానికే మనం ప్రయత్నం చేస్తున్నాం, దానిలో భాగంగా నేను ఒక ఆలోచనని తీసుకున్నాను, వెళ్ళి ప్రసాదాన్ని పాడు చేసేస్తాను. ఎలాగో వ్రతంలో కూర్చున్నారు కాబట్టి వాళ్ళు వ్రతంలోండి పైకి లేవరు, కానీ ప్రసాదం పాడైపోయిందనుకో అప్పుడు వచ్చిన వాళ్ళందరూ తిట్టుకుంటూ ఉంటారు. కాబట్టి వ్రతం తర్వాత భోజనాల్లో ఖచ్చితంగా మొత్తం అంతా నేను అనుకున్నదే చేస్తాను, ప్రసాదాన్ని పాడు చేస్తాను అని అంటుంది పారిజాతం. గ్రాని, నువ్వు ఏది చేసినా నలుగురిలో ఎవరికీ తెలియకుండా చెయ్యి, ఎందుకంటే ఎవరు చూసినా అది ప్రమాదమే అవుతుంది. నేనున్నాను కదా, నేను చూసుకుంటానులే అని చెప్పి ఇంకా అలా పారిజాతం అయితే కిచెన్లోకి వెళ్తుంది. ఇంకా కిచెన్లోకి వెళ్ళి అలా మొత్తం పాయసం అవన్నీ చూస్తుందన్నమాట. పాయసం, పులిహోర, ఇంక మొత్తం అన్ని వంటకాలు. ఓహో ఇలా చేసావా, ఇప్పుడు చూడు అని చెప్పి ఇంకా అలా ఒక బాగా ఉప్పు తీసుకొని మొత్తం ప్రసాదంలో వేయడానికి చూస్తూ ఉంటుందన్నమాట. వంటల్లో పారిజాతం కరెక్ట్గా ఉప్పు తీసుకొని వేయాలనే లోపు పారిజాతం అని శివనారాయణ పిలుస్తారు. అయ్యో ఈయనొకరు ఎప్పుడు పిలుస్తారో ఈయనకే తెలీదు. ఆ వస్తున్నానండి అని చెప్పి ఇంకా పారిజాతం వెళ్తుంది. ఏంటి ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతారు. ఏం లేదండి, వాటర్ తెచ్చుకోవడానికి కిచెన్లోకి వెళ్ళాను అని అంటుంది. సరే అక్కడ చూడు, పువ్వులని విడిగా తీసివ్వమంటున్నారు, వెళ్ళి కాస్త సహాయం చేయి అని అంటారు పారిజాతంతో శివనారాయణ. అయ్యో ఇప్పుడా అని అంటుంది. ఏ నువ్వెవరితో అయినా మీటింగ్ పెట్టుకున్నావా అని అడుగుతారు. చచ్చా అలాంటిదేమీ లేదండి. సరే చేస్తాను అని ఇంకా పనిలో మునిగిపోతుంది పారిజాతం. ఛ గ్రాని ఏంటి పనిలో ఇరుక్కుపోయింది, సరే నేనే వెళ్తాను అని ఇంకలా జ్యోత్స్న వెళ్తుంది. జ్యోత్స్న వెళ్ళి కరెక్ట్గా ప్రసాదంలో ఉప్పు వేయాలనుకునే లోపు దాసు జ్యోత్స్న చేయి పట్టుకుంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా జ్యోత్స్న ఏంటి ఏం చేస్తున్నావు అని అడుగుతారు. నేనేం చేయటం లేదు అని అంటుంది జ్యోత్స్న. చూడమ్మా, తప్పు చేసి సమర్థించుకోవడం నీకు బాగా అలవాటైపోయింది. ఇది మీ నాన్నమ్మ నుండి నువ్వు పునికి పుచ్చి తెచ్చుకున్న అలవాటు అనుకుంటా అని అంటారు. చూడు నాన్న, నువ్వు నా పనికి అడ్డు రావద్దని నీకు చెప్పాను, ఎందుకు అడ్డొస్తున్నావు అని అడుగుతుంది. నువ్వు చేసేది మంచి పను, గొప్ప పను, నలుగురికి ఉపయోగపడే పను అయితే నేనెందుకు అడ్డొస్తానమ్మా? ఒక తండ్రిగా, నిన్ను కన్న తండ్రిగా నేనే సంతోషపడతాను. కానీ నువ్వు చేసేది అలా లేదు కదా. ఎదుటి వాళ్ళని నాశనం కోరుకుంటూ, ఎదుటి వాళ్ళు ఎప్పుడు బాధపడతారని ఎదురు చూస్తూ, ఎదుటివారి సంతోషాన్ని పక్కకి తీసి బాధల్లో ముంచేలాంటి పనులే నువ్వు చేస్తున్నావు. అలాంటప్పుడు నేను నిన్ను ఎందుకు ఎందుకు క్షమించాలి అని అంటారు దాసు. సరే ఇప్పుడు ఇదంతా ఇక్కడ మాట్లాడడం అవసరమా నాన్న? నువ్వు కావాలని ఇక్కడికి వచ్చావు కదా, నేను చెప్పినా నువ్వు వచ్చావు కదా అని అంటుంది జ్యోత్స్న. చూడమ్మా, నువ్వు పెళ్ళికి రావద్దని మాట తీసుకున్నావు, కానీ వ్రతానికి రావద్దని తీసుకోలేదు కదా. అయినా కార్తీక్ నన్ను స్వయాన పిలిచాడు, అందుకే వ్రతానికి వచ్చాను అని అంటారు దాసు. ఈ ఇంటి వారసురాలివి నువ్వు కాకపోయినా నువ్వులా నటిస్తూ వేరే వాళ్ళ జీవితాన్ని నువ్వు బ్రతుకుతున్నావు. అలాంటప్పుడు నీకు ఏమనాలి, నిన్ను ఏమనాలి అని అంటారు దాసు. చూడు నాన్న, ఇంకొకసారి ఈ విషయాలు నువ్వు తీసుకువస్తే మాత్రం నేను ఊరుకోను, ఇక్కడి నుండి వెళ్ళిపో అని అలా ఇంకా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట జ్యోత్స్న. ఇంకా దాసు నిన్ను ఎలా అయినా నేను మారుస్తాను, ఖచ్చితంగా మారుస్తాను అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇదంతా దూరం నుండి వినేస్తుంది సుమిత్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే జ్యోత్స్న నా అసలైన కూతురు కాదా? అలాంటప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది? అంటే ఈ ఇంటికి అసలైన వారసురాలు జ్యోత్స్న కాదు, మరి ఎవరు ఎవరు అని ఆలోచిస్తూ ఉంటుంది సుమిత్ర. ఇంకలా కార్తీక్ దీపల వ్రతం, సత్యనారాయణ వ్రతం కంప్లీట్ అయిపోయాక అందరూ భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడే జ్యోత్స్న సుమిత్ర దగ్గరికి వచ్చి మమ్మీ మమ్మీ అని పిలుస్తుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఏంటి అని అంటుంది. ఏమైంది మమ్మీ, ఎందుకలా ఉన్నావు అని అడుగుతారు.
ఏం లేదు జ్యోత్స్న అని అక్కడి నుండి సడన్గా వెళ్ళిపోతుంది సుమిత్ర. ఎక్కడికి సుమిత్ర అని అడుగుతారు దశరథ్. ఏం లేదండి, మనసు బాలేదు, అందుకే గుడికి వెళ్ళాలనుకుంటున్నాను అని అంటారు సుమిత్ర. అయితే వాళ్ళని ఆశీర్వదిద్దాం రా సుమిత్ర అని చెప్పి ఇంకా వ్రతం కంప్లీట్ అయిపోయాక దశరథ్ అండ్ సుమిత్ర ఇద్దరు కలిసి ఆశీర్వదిస్తారనమాట పాపం కార్తీక్ అండ్ దీపని. ఇంకా వెంటనే సుమిత్ర అలా గుడికి వెళ్తుంది. వెళ్ళి అమ్మవారి వైపు చూస్తూ, ఇన్నాళ్ళు నా ప్రాణంగా పెంచుకున్న నా జ్యోత్స్న కన్న కూతురు కాదని తన నోటితో తను చెప్పింది. కానీ నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావటం లేదు. మరి జ్యోత్స్న నా కన్న కూతురు కానప్పుడు ఎవరు ఎవరు నా కన్న కూతురు ఎవరు అని చెప్పి గంట కొడుతూ గట్టి గట్టిగా అరుగుతూ ఉంటుంది అడుగుతూ ఉంటుంది అమ్మవారిని జ్యోత్స్న వాళ్ళ లైక్ సుమిత్ర. ఇంకా సుమిత్ర గంట కొడుతూ నా కూతుర్ని నాకు చూపించు చూపించు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది పాపం సుమిత్ర. అప్పుడే అక్కడికి స్వామీజీ వస్తారు. ఇంకా స్వామీజీ సుమిత్ర ఏడవడం చూసి, అమ్మ సుమిత్ర నువ్వేంటిక్కడ అని అడుగుతారు. స్వామీజీ ఏం చెప్పాలి, మీతో ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఈ ఇంటి రక్తానికి శుభకార్యం జరిగితే సమస్యలన్నీ పోతాయన్నారు. కానీ జ్యోత్స్న జ్యోత్స్న నా కన్న కూతురు కాదనే నిజాన్ని నేను తెలుసుకున్నాను. మరి నా కూతురు ఎవరు ఎవరు అని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది సుమిత్ర. చూడమ్మ సుమిత్ర, కరెక్ట్గా ఎవరు అని చెప్పలేం, కానీ మన పద్ధతుల్లో నీ కూతురికి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది మనం తెలుసుకోవచ్చు అని అంటారు గురువుగారు. ఎలా గురువుగారు, మీ మంత్రశక్తితో తెలుసుకోగలరా? ఆ ఒక్క సహాయం చేయండి చేయండి అని అడుగుతుంది సుమిత్ర. ఇంకలా స్వామీజీ అయితే అసలు నీ బిడ్డ ఎప్పుడు పుట్టింది అని అడుగుతారు. ఇంకా పుట్టిన టైం అదంతా చెప్తారనమాట సుమిత్ర. చూసిన తర్వాత ఇంకలా చూస్తూ ఉంటారనమాట పాపం గురువుగారు. ఇంకా చూస్తూ, నీ కూతురికి ఆల్రెడీ పెళ్ళైపోయిందమ్మా, నీ కూతురు పెళ్ళి నువ్వే ఘనంగా జరిపించినట్లు ఇందులో తెలుస్తోంది అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. ఏంటి, నా కూతురు పెళ్ళిని నేను జరిపించానా? ఇప్పటి వరకు నేను ఎవరి పెళ్ళి జరిపించలేదు అని అంటారు. లేదు, కానీ నీ కూతురికి పెళ్ళైనట్లు ఇందులో స్పష్టంగా తెలుస్తుంది. అది కూడా దగ్గర సంబంధాలే వచ్చినట్టు కూడా ఇందులో చాలా క్రిస్టల్ క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి నీ చేత్తో నువ్వు ఎవరు పెళ్లి జరిపించావో ఒక్కసారి గుర్తు చేసుకో అని చెప్పి చెప్పేసరికి నా చేత్తో అని అనేలోపు ఇంకా కార్తీక్ దీప వాళ్ళు గుర్తొస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. అంటే దీప అని ఇంకలా ఆలోచనలో పడుతుంది సుమిత్ర. ఇంకా వెంటనే సుమిత్ర అయితే కార్తీక్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. ఇటువైపు సత్యనారాయణ వ్రతం అంతా కంప్లీట్ అయిపోవడంతో ఇంకా ఏమీ చేయలేక పారిజాతం జ్యోత్స్న ఇద్దరూ ఇంకా సెండ్ ఆఫ్ ఇస్తూ ఇంటికి తిరిగి వెళ్ళిపోతారు. ఇంకా అలా ఇంటికి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా సుమిత్ర కార్తీక్ దగ్గరికి వస్తుంది. కార్తీక్ని బయటికి తీసుకువస్తుంది. అత్తయ్య ఏమైంది అని అడుగుతాడు కార్తీక్. కార్తీక్ నిజం చెప్పు, నిజం చెప్పు, నాకు నిజం తెలియాలి. నా కూతురు ఎవరు? జ్యోత్స్న నా కూతురు కాదని నాకు తెలుసుకున్నాను, కానీ నాకు ఒకటి అర్థం కావటం లేదు. నేను స్వామీజీని అడిగితే నా కూతురికి నా చేతుల మీదుగానే పెళ్లి జరిగింది అంటున్నారు. నేను దీపకి తప్ప నా జీవితంలో ఇప్పటివరకు ఎవరికీ పెళ్లి జరిపించలేదు. అలాంటప్పుడు నా కూతురు ఎవరు ఎవరు అని అడుగుతారు సుమిత్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట పాపం కార్తీక్. అత్త అంటే అని అంటారు. వెంటనే సుమిత్ర, నాపై ఒట్టేసి చెప్పు కార్తీక్, నీ మేనత్తపై ఒట్టు వేసి చెప్పు, జ్యోత్స్న అసలైన వారసురాలు కాకపోతే నా కూతురు ఎవరో నీకు తెలుసా తెలుసా అని అడుగుతారు. వెంటనే కార్తీక్ తెలుసత్తయ్య అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వెంటనే అలా ఇంకా సుమిత్ర, ఎవరు ఎవరో చెప్పు, నా కూతురు ఎవరో చెప్పు అని అడిగేసరికి, మీ కూతురు ఎవరో కాదు, మీరు అనాథ అనుకున్న ఇన్నాళ్ళుగా ద్వేషించిన దీప, దీపే మీ కన్న కూతురు అత్తయ్య అని అంటారు కార్తీక్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. అతి పెద్ద నిజాన్ని తెలుసుకొని ఇంకలా స్టన్ అయి చూస్తూ ఉంటుంది సుమిత్ర. నీకు ఈ విషయం ఎలా తెలుసు అని అడిగింది. ఇంకా వెంటనే కార్తీక్ జరిగిందంతా చెప్తాడు. ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది సుమిత్ర. వెంటనే ఇంక పరిగెత్తుకుంటూ నా కూతురు నేను చూడాలని చెప్పి దీప దగ్గరికి వస్తుంది. దీప అప్పుడే ఇంకా వర్క్ చేసుకుంటూ ఉంటే పాపం దీపని వచ్చి హక్ చేసుకుంటుందన్నమాట సుమిత్ర. దీప, ఇన్నాళ్ళు నువ్వు నా కూతురు అని తెలియక నిన్ను చాలా దూరం పెట్టాను, లేనిపోని మాటలు అన్నాను. కానీ ఇప్పుడు ఇప్పుడు నువ్వు చేసిన తప్పులన్నీ తప్పులు కాదని, అవి నీపై పడ్డ నిందలని నాకు అర్థమైంది. నన్ను క్షమించు దీప అని దీపని హక్ చేసుకుంటారు సుమిత్ర. ఇంకా దీప అలా చూస్తూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఇంకా సుమిత్రకి అతి పెద్ద నిజం తెలిసేసరికి ఇంకా కార్తీక్ అండ్ దీప చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడే ఈ విషయాన్ని మావయ్య గారితో చెప్తాను అని అంటుంది సుమిత్ర. వద్దత్తయ్య వద్దు, తాతయ్యకి చెప్పొద్దు, బలమైన సాక్ష్యాలు లేందే తాతయ్య ఈ విషయాన్ని నమ్మరు. కాబట్టి ఒకసారి మాకు సాక్ష్యాలు కావాలి. ఆ రోజు బిడ్డని మార్చిన డ్రైవర్ సైదులు కోమాలో ఉన్నాడు. ఒక్కసారి అతను కోమాలోండి బయటికి వస్తే అన్ని నిజాలు బయటపడతాయి. అప్పటి వరకు ఈ విషయాన్ని తెలియనట్టే ఉంచుదాం అత్తయ్య అని అంటారు పాపం కార్తీక్. సరే నువ్వు చెప్పినట్టే చేస్తాను కార్తీక్. దీప, ఇన్నాళ్ళు నువ్వు అనాథవి అన్నాను, నిజంగా నాకు చాలా సిగ్గుగా ఉంది. ఇప్పుడు నువ్వు అనాథవి కాదు, నీకు తల్లిదండ్రులుగా మేమున్నాం. ఇంకెప్పుడు నిన్ను ఏ మాట అనను. మళ్ళీ అడుగుతున్నాను, నన్ను క్షమించు దీప అని కన్నీళ్ళు తుడుచుకుంటూ పాపం అక్కడి నుండి వెళ్ళిపోతుంది సుమిత్ర. కార్తీక్ దీప చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.